మనం చూసుకున్నట్లయితే ఏపీ తెలంగాణకు సంబంధించి మంగళవారం ఏ విధంగా ఉండబోతుంది ఏంటని అయితే మనం అయితే చూస్తూ ఉన్నాం అనమాట. మంగళవారం నాడు మంగళవారం నాడు ఏపీ తెలంగాణకు సంబంధించి మరొక అల్పపీడనం అయితే ఏర్పడింది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది మనకి తమిళనాడు కేరళ ప్రాంతంలో ఏర్పడడం అయితే జరిగిందనమాట. ఈ అల్పపీడన ప్రభావంతో మనకి ఏపీ తెలంగాణకు సంబంధించి వెదర్ ఎఫెక్ట్ అయితే ఉండబోతుంది. అంటే వాతావరణంలో అయితే మార్పులు అయితే రాబోతూ ఉన్నాయి. ఆల్రెడీ రాయలసీమకు సంబంధించి దీని ప్రభావం అయితే ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు అన్నమాట. రాయలసీమలో దీని ప్రభావం అయితే ఉంటుంది. ఇక్కడ క్లియర్గా చూడొచ్చు మీరు రాయలసీమ. అయితే తెలంగాణకు సంబంధించి కూడా కొంతవరకు ప్రభావం అయితే ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. అలా కర్ణాటక నుంచి తెలంగాణలో కూడా కొంత ప్రభావం అయితే ఉంటుందన్నమాట. సో ఇప్పుడు మీరు చూసుకున్నట్లయితే ఈ విధంగా ఏ ఏ జిల్లాలో ప్రభావం ఉంది చూస్తే ఏపీ తెలంగాణలో, ఏపీలో మనకి ఉత్తరాంధ్రలో శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అదేవిధంగా ఏజెన్సీ ప్రాంతమైన ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, అదేవిధంగా ఏజెన్సీ ప్రాంతంలో కృష్ణాలో కూడా దీని ప్రభావం కొన్ని ప్రాంతాల్లో ఉండబోతుంది. ఇక రాయలసీమలో చూసుకున్నట్లయితే ముఖ్యంగా కర్నూలు జిల్లా బాగా ఎఫెక్ట్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అన్నమాట. అదేవిధంగా తెలంగాణ చూసుకున్నట్లయితే ఖమ్మం జిల్లా, ఖమ్మం జిల్లా, ఆదిలాబాద్ జిల్లా, మహబూబ్ నగర్ జిల్లా ఈ ప్రాంతాల్లో ఖమ్మంలో కూడా వర్షాలు అయితే పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో ఇది మనకి మంగళవారానికి సంబంధించిన వెదర్ రిపోర్టు. ఒక లైక్ చేయండి. ప్రతిరోజు వెదర్ రిపోర్ట్ అందిస్తుంటాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.